తక్కువ ధరకే బంగారం ఇస్తామని మోసానికి పాల్పడిన కర్ణాటక కేటుగాళ్లను చీరాల పోలీసులు పట్టుకున్నారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన యువరాజు, అదే ప్రాంతానికి చెందిన స్వర్ణకారుడు నాగరాజుకు తక్కువ ధరకే చీరాలలో బంగారం విక్రయించవచ్చంటూ ఆశ చూపాడు. గత నెల బంగారం స్వచ్ఛత పరీక్షించుకున్న స్వర్ణకారుడు ఈ నెల 6న తన సోదరుడితో కలిసి 14 లక్షల రూపాయలు తీసుకుని యువరాజు చెప్పినట్లుగా ఈపురుపాలెం చేరుకున్నారు. నగదు తెచ్చినట్లు నిర్ధారించుకున్న మోసగాళ్ల ముఠా కత్తులతో బెదిరించి నగదుతో ఉడాయించారు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సాంకేతిక పరిజ్ఞానంతో ప్రధాన నిందితుడు యువరాజు సహా ఆరుగురిని దోర్నాల వద్ద అదుపులోకి తీసుకున్నామని డీఎస్పీ మహమ్మద్ మోయిన్ తెలిపారు. 14 లక్షల రూపాయల నగదు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు.
కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మనుషులు మరియు బాధితులు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే. ఈ నాగరాజు అనేవాళ్ళు ఫిర్యాదు దీంట్లో వాళ్ళు గోల్డ్ షాప్ ఉంది. ఈ యువరాజు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళు మన చీరాల ఏరియాలో ఉన్నారు, అక్కడ గోల్డ్ అనేది బాగా చౌకగా దొరుకుతుంది, అంటే గ్రాము మామూలుగా అయితే 10,000 ఉంది, ఇక్కడ చీరాల ఏరియాలో 7,000కి ఇస్తారనగానే ఆశపడ్డారు. వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది, మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాది నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ఆ ట్రైన్లో బయలుదేరి అక్కడి నుంచి నరసరావుపేటకు వచ్చి నరసరావుపేట నుంచి చీరాలకు వచ్చారు. చీరాలకు రాగానే ఈ సాతుపాటి యువరాజు తన యొక్క గ్యాంగ్తో కలిసి వాళ్ళని మన బోయినవారిపాలెం ఆ ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు. గోల్డ్ అక్కడ ఉంది, మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న 14 లక్షల రూపాయల క్యాష్ని, అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా, వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకుని వాళ్ళని వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారులో వెళ్ళిపోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 1 గంట టైంలో కంప్లైంట్ చేశారు. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాది దగ్గర దోచుకున్న సొమ్ము 14 లక్షల రూపాయలు, అట్లాగే 2 సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది.